Hello viewers, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను చికెన్ ఫ్రై పప్పుచారు కాంబినేషన్ మా అమ్మ చేసిందండి. సో అది నేను చూపించబోతున్నాను. మెయిన్గా అయితే చికెన్ ఫ్రై తన స్టైల్లో ఎలా వండిందో నేను చూపించబోతున్నాను అనమాట. సో మీరైతే మిస్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి, అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో చాలా స్పైసీగా అండ్ చాలా టెండర్గా ఉందండి ఫ్రై అయితే మాత్రము. సో ఎలా చేసిందనేది మీరైతే వీడియో మొత్తం చూడాల్సిందే. ఈజీగా ఉందండి ప్రాసెస్ అయితే. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే చాలా సింపుల్గా చేసే పద్ధతి ఈరోజు మా అమ్మ చూపించిందనమాట. సో అంతేనండి, మీరైతే మాత్రము తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియో చూద్దామా? చికెన్ ఫ్రై కోసము మా అమ్మ అయితే చికెన్ని కడిగిందండి. ఏంటి పసుపుగా కనిపిస్తుంది?
పసుపు ఉప్పు వేసి కడిగాను.
కడిగితే
చిన్న ముక్కల్లాగా కోసుకొని పసుపు ఉప్పు వేసి కడిగా. ఇప్పుడు దాంట్లో మసాలాలు వేద్దాం.
అదేంటి ఫ్రైలో మొత్తం వేసేస్తావా?
వేసేసి కారము, పసుపు, చిన్నులపాయ, అల్లం పేస్టు మొత్తం వేసేసి కొంచెం నీళ్ళు వేసి ఉడుకుతూ ఉంటుంది, అదే ఫ్రై అయిపోద్ది.
ఇలా పసుపు వేసి కడిగితే నీసు వాసన ఉండదు కదా?
ఉండదు, అందుకే కడిగా. చేసేసి
ఇప్పుడు దీంట్లో ఏం వేస్తున్నావు?
అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు.
పసుపు మొత్తం కలిపేసేయాలా ఏంది?
కలిపేయాలి.
బాగుండిద్దా ఇలా చేస్తే ఫ్రై అసలు?
నూనె కూడా వేయాలి.
కూరలాగా
ఉడుకుతూ ఉంటుంది, అదే ఫ్రై అయిద్ది.
కారము 2 స్పూన్లు వేసిందండి. ఇదెంత మాంసం, కేజీనా?
కేజీ.
పసుపు వేసింది, కారం వేసింది, ఇప్పుడు ఉప్పు వేస్తుంది.
ఉప్పు ఉప్పు ఒక చెంచా ఉప్పు,
టేస్ట్కి సరిపడా ఉప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిందండి దీంట్లో. ఇప్పుడేమో నూనె వేస్తుంది అనమాట.
4-5 స్పూన్లు వేస్తున్నా, ఫ్రై అయిద్ది.
అంటే కూర కంటే కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి.
అవును, అంటే మెత్తగా ఉంటుంది లాస్ట్కు కూర, అంత క్రిస్పీగా లేకుండా.
గట్టి ముక్కల్లా కాకుండా చాలా మెత్తగా ఫ్రై అయిద్దని చెప్పి ఈ పద్ధతి అంటండి.
మెత్తగా ఉండిద్ది.
సో మీరు కూడా ఎప్పుడైనా చేయకపోతే మాత్రం తప్పకుండా చేయండి. ఇంకంతే కదండి, వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయొద్దు, ఎలా చేస్తుందో తెలిసిద్ది. మీరు కూడా తప్పకుండా అయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి.
కొంచెం కొబ్బరి
పొడా ఇది?
పొడి, కొబ్బరి పొడి.
కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారము, నూనె వేసిందండి. సో వేసేసి ఇప్పుడు ఇదంతా మొత్తం కలిపేస్తుంది అనమాట. దీంట్లో ఉల్లిపాయ లేవా?
ఉల్లిపాయల మాడిపోద్దని తర్వాత వేసుకుందాం, వేసుకుంటా కొద్దిగా మాడిపోద్ది. ఇది ఉడకాలిగా ఇది.
సరే, నీ పద్ధతిలో చెయ్యి. చికెన్ మసాలా, ధనియాల పొడి తర్వాత వేస్తావా?
తర్వాత
కొద్దిగా వాటర్ వేసుకుందండి.
దాంట్లో నీరు వచ్చిందిగా కొద్దిగా. పొయ్యి మీద పెడుతున్నా.
ఇప్పుడేం కలుపుతున్నావు దీంట్లో?
కొద్దిగా ఉల్లిపాయలు.
ఫస్ట్లో కాకుండా ఇలా ఉన్నప్పుడు కలుపుకోవాలి.
ఎందుకంటే వండేది కొంచెం మెత్తగా ఉంటుంది, పిల్లలు తింటారని. బాగా ఎర్రగా అయితే కూడా మెత్తగా ఉంటుంది, అందుకు ఇట్టా వండుతా.
దీంట్లో మరి కలుపుకోవడానికి ఏం వండుతున్నావు?
పప్పుచారు, పప్పుచారు పెడతా.
పప్పు చారు చికెన్ ఫ్రై అంటండి. ఇలా చికెన్ ఫ్రై చేసుకోండి పప్పు చారులోకి. మెత్తగా ఫ్రై అయినా
బాగా ఎర్రగా అవ్వాలి ఇప్పుడు ఏగి.
ఎర్రగా అంటే పైన ఎర్రగా ఉన్నా కానీ లోపల అంట టెండర్గా చాలా మెత్తగా ఉండిద్ది ముక్క అనేది, గట్టిగా కాకుండా. అందుకని చెప్పి మనకి టేస్ట్ అనేది ఫ్రై టేస్ట్ ఉండి చక్కగా మెత్తగా ఉంటే అసలు ఎవరికి నచ్చదు చెప్పండి. ఇప్పుడైతే దీన్ని మళ్ళీ ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచుదాము.
నూనె రావాలి పై పై.
పైన నూనె రావాలి. సరే, కప్పేసేయి. కప్పుతారా ఇలాగే ఉంచాలా? ఇంకా అక్కర్లేదా కప్పడం?
నీళ్ళు ఇంకా ఊరిద్ది, ఇట్ట పెట్టేస్తే పోదు.
ముక్క ఉడికిపోయిందనమాట. ఈ ఉడకడం కోసము వాటర్ వేసిందనమాట దీంట్లో. సరే, ఏంటది?
ఇది చికెన్ మసాలా, ఇది ధనియాల పౌడర్ రెండు వేసేస్తున్నా. కొద్దిగా కరివేపాకు, ఇది కొత్తిమీర.
ఇంకా రెడ్ కావాలి కదా కొద్దిగా.
కొద్దిగా ఇంకా ఎర్రగా
ఇప్పుడు కింద రెడ్గా అవుతుంది.
ఇంకా కాసేపు ఉంచి ఒక 10 నిమిషాలు దింపేసుకుందాం.
స్మెల్ అదిరిపోతుంది అసలు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉంచాలా? ముక్కలు కొద్దిగా రెడ్ రెడ్గా అవుతున్నప్పుడు మనం చాలనుకుంటే ఆపేసుకోవచ్చండి, లేదా ఇంకా కొద్దిగా రెడ్గా కావాలనుకుంటే మాత్రం ఉంచాలి ఇంకో 10 మినిట్స్. ఎలాగైతేనేమి లోపల మాత్రము ముక్క అనేది చాలా మెత్తగా ఉంటుందన్నమాట. సో మనము ఫ్రై చేస్తున్నది బయటి వరకే రెడ్గా అవుతుంది కలర్ఫుల్గా. ఇంకా అయితే మీరు తప్పకుండా ఇలాంటి ఫ్రైని అయితే ట్రై చేయండి. పప్పు చారులోకి అయితే చూపిస్తానండి. పప్పు చారు కూడా రెడీ అవుతుందన్నమాట. సో ఈ పప్పు చారు కాంబినేషన్లో మా అమ్మ అయితే ఫ్రై చేస్తుంది. మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే మాత్రము ఆయిల్ కొద్దిగా వేసుకోండి, చాలు అనుకుంటే సరిపోతుందన్నమాట. ఫస్ట్ వేసిందే. పప్పు చారు చికెన్ ఫ్రై కాంబినేషన్ అనమాట. సో మీకు ఈ కాంబినేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.